పోటీకి రెడీ అవుతున్నాయి ఫ్రెండ్స్. RK బుల్స్ కడప జిల్లా బ్రహ్మంగారి మఠం G కొత్తపల్లి విభాగంలో సీనియర్ విభాగంలో 15వ జతగా పోటీకి వస్తున్నాయి ఫ్రెండ్స్. RK బుల్స్
సమయం 2 నిమిషాలు. 10వ రౌండ్ 8 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ లో 232 అడుగుల దూరాన్ని లాగుతూ 9వ స్థానంలో కొనసాగవచ్చు. 232 అడుగుల దూరాన్ని లాగుతూ 9వ స్థానంలో కొనసాగవచ్చు. అటు చివరికి వెళ్లి తిరిగి 80 అడుగుల దూరాన్ని లాగితే 8వ స్థానంలో. శ్రీ నాగేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి అశ్వితారెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత. వారికి ఇచ్చిన 20 నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం 2654 అడుగుల దూరాన్ని లాగి ఏ స్థానానికి కూడా అందుబాటులో లేవు.
లైవ్ వస్తుంటుందిలే.
పోటీకి రెడీ అయింది.
నరసింహ రెడీ అయింది ఫ్రెండ్స్.
అన్ని.
సైడ్ రావాలా తిరగాలి అందరూ. శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో RK బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. బాబు ఆగండి, ఎక్కడ వాళ్ళు అక్కడ ఆగండి.
మీ ఎంట వీడియో తీసుకుని సార్.
తీసుకో, నిన్నొద్దంటారా?
బాబు బాబు ఎవరు ఇప్పుడు? చిన్న.
మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 45 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
RK బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఏయ్!
ఎవరైనా లైవ్ వీడియో
పక్క పోకుండా.
ఓ సైడ్ నుండి తీసుకోలే బాబు, సైడ్ నుండి తీసుకో. ఆహా! కేక!
ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. చూడడం చాలా మంది చూస్తున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారు.
కేక! ఆహా! రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 10 సెకండ్ల పూర్తి చేసుకుని రెండో స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడో స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. RK బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? లయన్ నరసింహ, రెండు సింహాల పోరాటమే. లయన్ అంటే సింహమే, నరసింహ అంటే సింహమే, రెండు సింహాల పోరాటమే. కోర్టులు ఇన్ని స్టాండ్లు ఉన్నాయి. జరగండి జరగండి. ఆ పక్క 3, 4, 5, 6, 7, 8, 9, 10. 3, 6, 1, 4, 11, 6, 1, 12. మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 35 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 15 సెకండ్లు వెనుకబడి రెండో స్థానానికి కూడా 5 సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి. మూడో స్థానానికి 15 సెకండ్లు ముందున్నాయి. RK బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా?
ఆ స్లాబ్ మీద పోకూడదు, హైట్ ఉన్నదని సరే నన్ను అక్కడ స్టాండ్ అట్లా కుర్చీలు అన్ని పగులుతాయి. నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల్లో పూర్తి చేసుకుని రెండో స్థానానికి 10 సెకండ్లు వెనుకబడి మూడో స్థానానికి 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. RK బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా కాన్సర్ ఎరుపెక్కాలి. మండే ఎండలోనైనా చల చల కాగే నిప్పుల పైనైనా కాన్సర్ కనక దుర్గమ్మ ఎరుపెక్కాలి.
ఓయ్! ఓయ్! పారి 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 పారి.
అయ్యో ఏ ఇంత అధ్వానంగా వస్తున్నారు దుగ్గిరెడ్డినా? కుదరలేనా ఇంత అధ్వానంగా వస్తున్నారు జనాలు. చైర్మన్ దుగ్గిరెడ్డి గారు. ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానంలో సమానంగా ఉన్నాయి. రెండవ స్థానంలో మార్చల చంద్రబాబు రెడ్డి గారు, సర్పంచ్ చౌటపల్లి వారి జత అహోబిల కారంజయ రెండవ స్థానంలో ఉన్నాయి. ఆహా!
జరగండి అన్న, వెనక్కి జరగండి అయ్యా.
ఓకే ఓకే ఓకే, సరే సరే సరే. మనుషులు అడ్డం సార్, లేకుంటే ఏం లేవు.
ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండో స్థానానికి 15 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
అయిపోయా, ఇంకా అయిపోయా.
మూడో స్థానానికి 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. RK బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం వారి జత పోటీలో ఉన్నాయి. 16వ జత వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు, ముప్రమావరణ్య గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా కంబై కోటకొండ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో తోట తిరుపాల్ రెడ్డి గారు, మేడుమాకులపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత రావాలి. ఆహా! భయమా భయమా, నేను దించిన నా మందిని చూసి నీకు భయమా? కేక! 7వ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని.